నమస్కారం అండి, నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు ఈ 2024లో ధనప్రాప్తి కోరుకోని వాళ్ళు ఎవరున్నారు? ప్రతి ఒక్కళ్ళకి కావాలి, అమిత్రాజ్కి కావాలి, మీకు కావాలి, అందరికి కావాలి. కాకపోతే ఏంటంటే ధనప్రాప్తి అసలు మనకి ఎట్లా వస్తుంది? మనం ఉన్న మన ఇన్కమ్ సోర్స్ పెరిగితే సేవింగ్స్ పెరుగుతాయి, సేవింగ్స్ పెరిగాయంటే దాన్ని ఎక్కడో ఒక ఇన్వెస్ట్మెంట్, ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ ఏదో ఒకటి చేసి దాని నుంచి మనం లాభాన్ని పొందొచ్చు. సో మనకు రావాల్సింది ఏంటిది? ఇన్కమ్ సోర్స్ పెరిగే అవకాశాలు మనకు వస్తే డెఫినెట్లీ మనం అదృష్టవంతులుగా మారి 2024లోనైనా ఏదైతే మనం గోల్స్ పెట్టుకున్నామో వాటిని రీచ్ కావచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ 2024లో నువ్వు ఎప్పుడే ఇప్పుడు కుదిరితే ఏంటంటే పౌర్ణమికి చేయండి, వచ్చే పౌర్ణమికి. లేదంటే ఈ వీడియో ఎప్పుడు చూసినా సరే ఈ పరిహారము పౌర్ణమి రోజు చేయాలి. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, పౌర్ణమి మీకు రేపు పౌర్ణమి అనగా ఏం చేయండి అంటే, మీకు దగ్గరలో ఎక్కడైనా నర్సరీ ఉంది, నర్సరీ చెట్లు అమ్ముతారు కదా, ఆ చెట్లు అమ్మే దగ్గరికి వెళ్ళి దానిమ్మ చెట్టు అడగండి. దానిమ్మ చెట్టు ఒకటి అడిగి మీ పరిసర ప్రాంతాలలో గణపతి టెంపుల్ విడిగా ఎక్కడన్నా ఉందా చూసుకోండి. విడిగా గణపతి, ఓన్లీ గణపతి టెంపుల్ ఉంటే చాలా మంచిది. లేదు శివాలయంలో గణపతి ఉంది అంటే అది సెకండ్ ఆప్షన్, కానీ ఫస్ట్ ఆప్షన్ అయితే గణపతి దేవాలయం అయితే చాలా మంచిది. సో ఏం చేయాలి గురుగారు అనుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ పౌర్ణమి రోజు మీరు ఒకరోజు ముందు వాళ్ళకి చెప్పండి, ఆర్డర్ చేయండి, నాకు రేపు దానిమ్మ చెట్టు కావాలని చెప్పి చెప్పండి. వెళ్ళి దానిమ్మ చెట్టు తీసుకొని ఆ దానిమ్మ చెట్టుని ఎక్కడైతే మీరు నేను చెప్పాను గణపతి దేవాలయంలో ఈశాన్యం కానీ వాయువ మూలలో కానీ నాటండి. ఆ చెట్టుని తీసుకెళ్ళి అక్కడ నాటండి, మీ చేతులతోటి నాటండి. నాటే ముందు ఏం చేయండి అంటే చేతిలో పట్టుకొని మంచి నీ మనసులోని కోరిక కోరుకొని అక్కడ గుంత తీసి దాంట్లో కొంచెం పచ్చిపాలు, కొంచెం పసుపు కుంకుమ వేసి మంచి ఒక రూపాయి బిళ్ళ నీ మనసులోని కోరిక ఏముందో, financial గా నువ్వు ఈ సంవత్సరం ఏం కోరుకుంటున్నావు మంచి కోరుకొని ఆ చెట్టుని అక్కడ పెట్టి కప్పేయండి. ఇక తర్వాత మీరు ప్రతి కుదిరితే ఆ టెంపుల్ మీకు దగ్గర ఉంటే ప్రతి బుధ శనివారం రోజు టెంపుల్కి విజిట్ చేయండి. ఆ చెట్టుకి ఏం చేస్తారంటే పచ్చిపాలలో కొంచెం బెల్లం వేసి మంచిగా నీ మనసులోని కోరిక కోరుకొని నీ చేతిలో పట్టుకొని నీ పేరు గోత్రము నీ మనసులోని కోరిక కోరుకొని ఆ చెట్టు మొదల్లో పోసి ఆ చెట్టుకు కొంచెం మట్టి పచ్చి ఏదైతే అవుతుందో నుదుటి మీద ధారణ చేసి ఆ చెట్టుకు అక్కడ ఒక 5 ప్రదక్షిణాలు చేయండి. చేసినట్టయితే ఇది మనకి నూతన అవకాశాలను పెంచుతుంది. గణపతి దేవాలయంలో మన దానిమ్మ చెట్టుకి మనము సేవ చేసుకోవటం వల్ల ఈ యొక్క నూతన అవకాశాలు మనకు పెరిగి ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది. అప్పుడు ఇన్కమ్ సోర్స్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఏదైతే మనం గోల్స్ అనుకుంటున్నాం, ఒక ప్రాపర్టీ కొనాలనుకున్నాం, కారు కొనుక్కోవాలనుకున్నాం, ఏదో చిట్టంపాటు ఒక బైక్ కొనుక్కోవాలనుకున్నాం, లేదంటే 100 గజాలు ఏదైనా కొనుక్కోవాలనుకున్నాం, దానికి మనకు అవకాశాలు పెరుగుతాయి. సో ఆటోమేటిక్గా ఆ స్టెప్ బై స్టెప్ గ్రోత్ అనేది తెలుస్తుంది. ఇది ఒకటి. మళ్ళీ ఇదే పౌర్ణమి రోజు ఏం చేయండి అంటే, ఇది ఉదయం మీరు పౌర్ణమి రోజు చేసేసుకున్నారు, ఇది చెట్టు నాటేశారు, ఇంటికి వచ్చేసారు. ఇక్కడ ఏం చేయండి అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ది ఒకటి ఫోటో, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఒకటి కొత్తది ఒకటి ఫోటో దిగండి. ఆ ఫోటోలో మీరు ఏం చేయండి అంటే ఎవరు కానీ రెడ్ కానీ ఎల్లో డ్రెస్ వేసుకోకుండా కుదిరితే ఆ రోజు ఒక కొత్త ఫోటో దిగండి, పోయేదేముంది. లేదు అనుకుంటే 2-3 రోజులు ముందు దిగి పెట్టుకోండి. దాంట్లో ఎక్కువ శాతం అందరు లైట్ కలర్ వేసుకోండి, ఎల్లో రెడ్ కలర్ అవాయిడ్ చేయండి, డ్రెస్ అవాయిడ్ చేసి మంచి ఫ్యామిలీ గ్రూప్ ఫోటో ఒకటి దిగి దాని వెనక ఆ ఫోటో ఇట్లా ముందు ఉంది కదా, దాని వెనక ఏం చేయండి అంటే ఒక బ్లూ కలర్ పెన్ తోటి నీ కోరిక ఏముందో రాయి. ఈ సంవత్సరం నువ్వేం కోరుకుంటున్నావు నీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి, మంచిగా ఒక 6x6 9x9 printout తీసుకొని దాని వెనక నీ కోరిక రాయి. ఏముంది నీ మనసులో కోరిక రాసి దాన్ని అప్పుడు ఫ్రేమ్ కట్టించి, ఆ ఫ్రేమ్ కూడా ఏముండాలంటే బ్లూ కలర్ కానీ బ్రౌన్ కలర్ కానీ లేదంటే లైట్ గ్రీన్ కలర్ కానీ ఉండేటట్టు ఆ ఫ్రేమ్ ఉంటుంది కదా బార్డర్, ఆ ఫ్రేమ్ కట్టించి ఈశాన్యానికి వాయువానికి సెంటర్ పాయింట్, ఉత్తరం గోడ ఉంటుంది కదా, ఆ ఉత్తరం గోడకి ఏం చేయండి అంటే ఈశాన్యానికి వాయువానికి సెంటర్ పాయింట్ చూసుకొని అక్కడ దాన్ని హ్యాంగ్ చేయండి మీ ఫ్యామిలీ ఫోటోని, అక్కడ అట్లా ఉండనివ్వండి. అలాగే చాలామంది ఏంటంటే పెద్దోళ్ళ ఫోటోలు కూడా ఉత్తరానికి సైడ్ పెట్టేస్తుంటారు. పెద్దోళ్ళు ఎవరైతే మన పెద్దవాళ్ళు ఎవరైతే మీ ఇంటి వాళ్ళు ఎక్స్పైర్ అయ్యారో అంటే కాలం చేసేసారో వాళ్ళ ఫొటోస్ ఎప్పుడు కానీ దక్షిణానికి ఉండాలి. మన పిల్లలై మీరు ఎవరైతే ఇప్పుడు ఉన్నారో ప్రజెంట్ వాళ్ళ ఎప్పుడు కానీ ఉత్తరానికి పెట్టుకోవాలి. ఇది కూడా మనం అబ్జర్వ్ చేయాలి. చాలామందికి ఏంటంటే ఈ నార్త్ సైడ్ కూడా నేను ఇళ్ళల్లో అబ్జర్వ్ చేశాను. తర్వాత వాళ్ళకి చిన్న సజెషన్ చెప్పడం వల్ల వాళ్ళు కూడా అక్కడ నుంచి తీసి చేంజ్ చేసుకుంటూ చేశారు. కాబట్టి పెద్దవాళ్ళు ఎవరైనా ఎక్స్పైర్ అయిన వాళ్ళ ఫోటో దక్షిణానికి ఉండాలి, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది నార్త్కు ఉండేటట్టు చూసుకోండి. కాబట్టి పౌర్ణమి రోజు ఈ పరిహారాలు చేసినట్టయితే తప్పకుండా ధనప్రాప్తి యోగాలు మనకు కలుగుతాయి. నేను అనేది ఆకస్మికంగా వస్తాయని నేను అనట్లా. నీకు ప్రమోషన్ అయిపోయింది, ఈ పరిహారం అక్కడ మంచి దానిమ్మ చెట్టు అక్కడ నాటి నువ్వు సేవ చేసుకుంటుంటే ఆ ఇంక్రిమెంట్ లేదా ప్రమోషన్ ఇంక్రిమెంట్ ఏదైతే ఆగిందో దాంట్లో మంచి అవకాశాలు పెరుగుతాయి. అది గణపతి దేవాలయంలో చేయటం వల్ల, అది కూడా వెనస్డే అండ్ సాటర్డే చేసుకుంటుంటూ నీకు ఆటోమేటిక్గా గ్రోత్ అనేది తెలుస్తుంది. శనివారం ఎంత ఇంపార్టెంట్ నీకు లైఫ్లో. మీకు ఎవరికి శని భగవాన్లు అనేసరికి ఒక అమరీష్ పురి ఒక విలన్ లాగా మీకు యూట్యూబ్లలో చేసి చూపిస్తారు, కానీ శని భగవాను లేనిది నీ జీవితం లేదు. శని భగవాను ఇచ్చేది ఆయుష్ ఇచ్చేది శని భగవాను, నీకు సంఘంలో పేరు ప్రఖ్యాతి ఇచ్చేది శని భగవాను. నీ లైఫ్లో ఒక మంచి ఐఏఎస్ ఐపీఎస్ అయిన వాళ్ళ జాతకాలను తీసి ఒకసారి చూడండి, శని ఎంత స్ట్రాంగ్ ఉంటారో. అలా ఉంటారు కాబట్టి వాళ్ళు 20-20 గంటలు చదివి ఆ లైఫ్లో డిసిప్లిన్ తెచ్చుకొని ఒక లెవెల్కి వెళ్తారు. శని భగవాన్ లేదు నువ్వు ఇల్లు ఎడికెళ్ళి కడతావు, ఇల్లు మొత్తం ఐరనేనా? మరి నువ్వు శని భగవాన్ కిందనే కదా 24 గంటలు ఉండేది ఇంట్లోనేనా? ఇల్లు కాకపోయినా హోటల్ అయినా ఎక్కడ ఐరన్ లేనిది ఎక్కడుంది? ఏది ఇల్లు కడుగుతావు నువ్వు? నీ వాహనానికి ఎలాంటి దుర్ఘటన లేకుండా వాహనం సేఫ్గా ఉండేటట్టు చేసే శని భగవాన్లు. మరి నువ్వు శని భగవాన్నే నువ్వు రౌడీగా వీళ్ళందరూ ఎట్లా సినిమాలలో కానీ అందరూ ఏదో కామెడీ పీస్ లాగా విలన్ లాగా చూపిస్తుంటారు, కానీ అట్లాంటిది ఏం లేదు. శని భగవాను లేనిది నీ జీవితం లేదు. ఒక్కసారి ఆయన ఇవ్వటం మొదలు ఇచ్చాడు అనుకో, ఏ గ్రహం కూడా ఇవ్వలేదు. కాబట్టి మంచిగా బుధ శనివారాలు మనం ఆరాధన చేసుకున్నట్టయితే టెంపుల్లో నీకు ఆదాయం పెరుగుతుంది, రెస్పెక్ట్ పెరుగుతుంది, జాబ్లో గ్రోత్ పెరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే 12 రాసులలో వాళ్ళు మనకి నమ్మి Bhavishyakriya ఛానల్ వాళ్ళు ఎవరైనా పరిహారం చేసుకునే వాళ్ళు చేసుకోండి. తప్పకుండా మంచి గ్రోత్ అనేది మీరు ఈ 2024లోనే చూడొచ్చు.